అనకాపల్లి నర్సీపట్నం రూరల్ police స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం. గొలుగొండ మరియు కేడీపేట పోలీసుల డైనమిక్ వెహికల్ చెకింగ్ లో మధ్యప్రదేశ్ మరియు ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో మల్కన్గిరి జిల్లా ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తుల నుండి నాలుగు వందల యాభై కేజీలు గంజాయి అక్రమంగా అశోక్ లేలాండ్ గూడ్స్ వ్యాన్ అదుపులోకి తీసుకున్న నర్సీపట్నం పోలీసులు. ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ చిత్రకొండ ఏరియా వాటర్ ఫాల్స్ పరిసర ప్రాంతాల్లో గంజాయిని సేకరించి దానిని గూడ్స్ వ్యాన్ పైభాగంలో ఐరన్ మెస్ ఏర్పాటు చేసి ఎవరికి అనుమానం రాకుండా వాటిని తార్పన్లతో కప్పి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ దారకొండ రొంపుల ఘాట్ రోడ్ మీదుగా విశాఖపట్నం తరలిస్తుండగా గొలుగొండ మండలంలో చిన్నైపాలెం ఫారెస్ట్ ఏరియా గ్రామ శివారు వద్ద నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ ఆధ్వర్యంలో గొలుగొండ, కేడీపేట ఎస్ఐలు మరియు సదరు రెండు police స్టేషన్లోని సిబ్బంది పాల్గొని ముద్దాయిలను అరెస్ట్ చేశారు.
జాగ్రత్త జాగ్రత్త
మడపాలు మడపరాని దోశ మడతపాలెం ఎందుకు దోశారా?
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. సుమారు ఎన్ని కేజీలు ఉండొచ్చండి? ఎన్ని కేజీలు ఉండొచ్చండి ఇవి? ఎన్ని ఎన్ని ప్యాకెట్లు ఉన్న లెక్కెట్టి ఒక ప్యాకెట్ చూపించి చూపించండి.
చేశారు కాబట్టి అందుకే మాకు డౌట్ వచ్చిందని చెప్తాను కదా మరి. అలాగే ఏం చెప్తాను?
ఒకసారి ఒకసారి ఫోటో video తీయాలి అక్కడ నుండి కంటిన్యూ చేయి. నేను అడ్డుకున్నాను అంటే రన్ అవుతుంది రన్ అవుతుంది video రన్ అవుతుంది.
Okay sir, okay.
జాగ్రత్త జాగ్రత్త. మూర్తి క్లోజ్ చేసి, మూర్తి మూర్తి క్లోజ్ చేసి క్లోజ్ చెప్తాను. మూర్తి మూర్తి
ఆపేనా?
చేసారు.
ఓపెన్ చేయమంటారా?
చెప్పొచ్చమ్మా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు ఆదేశాల మేరకు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో డైనమిక్ వెహికల్ చెకింగ్ conduct చేశాము. ఆ dynamic vehicle checking K D Peta S I గారు ఒక టీము, గొలుగొండ ఎస్ఐ గారు ఒక టీం చేసిన ఈ డైనమిక్ వెహికల్ మేము పట్టుకున్నాము. పట్టుకునేటప్పుడు ఆ వ్యాన్ ఏమంచో మధ్యప్రదేశ్ది అశోక్ లేలాండ్ వ్యాను. ఆ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులు ఏమంచో మమ్మల్ని చూసి పారిపోతుంటారు, పట్టుకున్నాము. తీరా చూస్తే ఆ వ్యాన్కు ఒక మెస్ తయారు చేసుకున్నారు వాళ్ళు. తయారు చేసుకుని అప్రాక్సిమేట్లీ నాలుగు వందల యాభై కేజీ
ఇది రాయిపురెడ్డి, రాయిపురెడ్డి.
ఆ చెక్ పోస్టులు పగడ్బందీగా చేశాము. చెక్ పోస్టుల నుంచి గంజాయి వెళ్ళడానికి కూడా వాళ్ళు సైడ్ రూట్లు తీసుకుంటున్నారు. ఈ విధంగా మాకు మా పోలీసుకి ఛాలెంజ్గా ఈ టైప్ ఆఫ్ ఎంఓ చేస్తున్నారు. అందులో కూడా మా స్పెషల్ పార్టీ కుర్రోలు అక్కడ సీసీ కెమెరాలు అమర్చాను. మా ఎస్పీ గారు twenty four into seven monitoring చేస్తున్నారు. మా జిల్లా నుంచి ఎటువంటి గంజాయి వెళ్లకుండా పక్కాగా గంజాయి రహిత జిల్లాగా మేము చేద్దామని జిల్లా police యంత్రాంగం తరపున మీకు తెలియజేస్తున్నానండి. ఇది పక్కా సీనియర్ ఆఫీసర్స్, ఇది ఛాలెంజ్ టాస్క్ మాకు. నర్సీపట్నం సబ్ డివిజన్ సార్ మాకు ఎప్పుడు కూడా ఇది గైడ్ చేస్తుంటారు. మా ఎస్పీ సార్ కూడా, మా డిఐజీ సార్ కూడా. అందరికీ నమస్కారాలండి. ఇంకా దీనిలో భాగంగా ఇంకెంతమంది ఉన్నారో ఈ సాంకేతిక సిడిఆర్ అనాలిసిస్ ప్రకారం మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తామండి. ఇందులో ఇందులో కేడీపేట ఎస్ఐ గారు తారకేశ్వరరావు గారు, గొలుగొండ ఎస్ఐ రామారావు గారు అండ్ టీము, స్పెషల్ పార్టీలు అందరూ కూడా ఈ సీనియర్ ఆఫీసర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ తూచి తప్పకుండా మేము పట్టుకోగలిగామండి. నమస్తే అండి.
ఎన్ని కేజీలు? నాలుగు వందల యాభై కేజీలు అండి.
యాభై
సుమారుగా రెండు ఇరవై రెండు లక్షల ఫిఫ్టీ ఇరవై రెండు లక్షల యాభై వేల వరకు సుమారుగా వాళ్ళు పెట్టే రే రేట్ అది.
ఒక వ్యాను,
అలాగే అశోక్ లేలాండ్ వ్యాన్ ఒకటి, అది రీసెంట్గా పర్చేస్ చేసిన వ్యాన్ అది, అశోక్ అశోక్ లేలాండ్ వ్యాన్, అది కూడా మధ్యప్రదేశ్ సంబంధించింది.
ఆండ్రాయిడ్ ఫోన్లు.
జిల్లా ఎస్పీ గారు తరచుగా ఈ చెక్ పోస్టులు విజిట్ చేయటం, ఈ డౌన్ చెక్ పోస్ట్ కానీ ఇటు భీమవరం చెక్ పోస్ట్ కానీ విజిట్ చేయటం, అక్కడ ఉన్న సిబ్బందికి వర్కింగ్ కండిషన్స్ ఏర్పాటు చేయటం, అట్లాగే Twenty four into seven C C కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ తనిఖీ చేయడం జరుగుతుంది. అలాగే సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి డైలీ బేసిస్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం. ప్రతి ఇంచుమించు ప్రతిరోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇక్కడ చెక్ పోస్ట్లో సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల అక్కడ దిగి రోడ్డు దిగి పొలాల మీదుగా చెక్ పోస్ట్ దాటుకుని వస్తున్నారు. కొత్త కొత్త వినూత్న పద్ధ పద్ధతులు ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ రూట్లు మా అవాయిడ్ చేసి చెక్ పోస్ట్ ఉన్న రూట్ని అవాయిడ్ చేసి, అలాగే గొలుగొండ ఎస్ఐ గారు కూడా దీంట్లో ఉన్న బ్యాక్వర్డ్ లింక్స్ని తీసుకురావటం, అలాగే ఈ కేసులే కాకుండా ఇంతకు ముందు కూడా కేసుల్లో కూడా ఈ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ చక్కటి సమన్వయంతో పనిచేస్తూ సిబ్బందితో కూడా పనిచేస్తూ దీన్ని ఈ అచీవ్మెంట్ని సాధించగలిగారు. ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపమని చెప్పారు. అలాగే నిన్న జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా అక్కడ ఉన్న సిబ్బందికి కేడీపేట ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది. అలాగే వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. అలాగే వాళ్ళకి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందిస్తూ, అభినందించడం కంటే మాకు ముఖ్యంగా మీరు అంటే పబ్లిక్ ప్రజలు మాకు స సరైన సమాచారాన్ని ఇస్తూ మాకు తోడ్పడవలసిందిగా కోరుతున్నాము. ఈ దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం, డిఐజీ గారు, ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఈ సంకల్ప అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యా సంస్థల్లో, అన్ని విద్యా సంస్థల్లో కూడా పంచిపెట్టడం, ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయటం జరుగుతుంది.
గంజాయి ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, సంకల్పం ఫోన్ నెంబర్ సంకల్పం ఫోన్
అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలు మేము అప్రమత్తం చేస్తున్నాము.
సంకల్పం ఫోన్ నెంబర్.
జిఎంఎస్కేలను కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి సైబర్ ఫ్రాడ్కి సంబంధించి.